Hi friends, good morning అండి అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మేము ముందుకు వచ్చే అవకాశం ప్రభు నాకు ఇచ్చాడు. నా మాటలు వినే అవకాశాన్ని ప్రభు మీకు ఇచ్చాడు. చూస్తున్న వారికి ముందుగా ప్రభు పేరిట అందరికీ షలోమ్ అండి. మీ అందరికీ సమాధానము ఈ దినము కలుగును గాక. నాకు కూడా సమాధానం ప్రభు ఇచ్చును గాక. క్షేమంగా మనందరినీ ప్రభు భద్రపరచును గాక. సజీవ లెక్కలో ఉన్నందుకు, క్షేమంగా ఉన్నందుకు ప్రభు నామాన్ని మరి ఘనపరుస్తాము. నేనైతే నా తరఫు నుంచి ప్రభు నామాన్ని నేను ఘనపరుస్తున్నాను, యేసయ్య నామాన్ని కీర్తిస్తున్నాను ఈ దినమందు. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు ప్రభు వాగ్దానం నేను చదువుతాను. యెహోవా కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. మళ్ళీ చదువుతున్నానండి. యెహోవా కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఇది విలాప వాక్యం నుండి, విలాపముల గ్రంథం నుండి అండి. ఇది ప్రభువు మరి నాకు అనుగ్రహించిన వాగ్దానం. మీకు ప్రభు అనుగ్రహించిన వాగ్దానాన్ని మీరు కూడా చదవండి, విశ్వసించండి, నమ్మికతో ముందుకు సాగండి, ప్రభునందు చూస్తూ, ప్రభు వైపు చూస్తూ. సరే ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే చేసుకుంటున్న బిడ్డలకు, యానివర్సరీస్ చేసుకుంటున్న బిడ్డలకు, మరి నూతనమైన కార్యములు తలపెట్టే బిడ్డలకు కూడా ప్రభు ఆయుష్ను ఆరోగ్యాలను దయచేయాలని, బ్లెస్సింగ్స్ అందచేయాలని మనము కోరుకుందాము. ప్రార్థనా భారం ఉన్న వాళ్ళు బ్లెస్సింగ్స్ దయచేయాలి అనే భావము కలిగిన వారికి చెప్తున్నాను. తప్పకుండా అందరికీ బ్లెస్సింగ్స్ అందాలని కోరుకుందాము. అయిందా అనేది కోరుకుందాము అండి. మరి ఈరోజు బర్త్డే అంటే జన్మించిన బిడ్డలకు, ఈరోజు జన్మించిన వారికి ఆయుష్ ఆరోగ్యాన్ని కూడా కావాలనేసి మనము ప్రార్థనా భారంతో నిండుకున్నాము. ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. వీడియో చూస్తున్న అనేకులతో ప్రభువు మాట్లాడును గాక, ప్రభువు దర్శించును గాక. ప్రార్థనా భారంతో ఉన్న వారిని చూచులాగిన ప్రేరే ప్రేరేపించబడాలని నేనైతే భారంతో వేడుకుంటున్నాను అండి. మీరు కూడా మరి ప్రభువుని తెలియని వాళ్ళు తెలుసుకోవాలి. మనకు అనేకమైన కలలు వస్తుంటాయి. అందులో పిచ్చి పిచ్చివి అనిపిస్తుంటాయి. మంచిగా వచ్చే కలలు, మనకి ఇష్టమైన కలలు ఉంటాయి. మనకు కష్టమైన కలలు, కలలో చాలా బరువుగా భారంగా అనిపించేటివి, సముద్రంలో మునిగినట్టు, మీద పడినట్టు, అనేక కలలు, అనేక రకాల కలలు వస్తుంటాయి కదా. మరి బైబిల్లో ప్రవక్తలతో, అందరు రాజులతో, అందరితో ప్రభు కలల ద్వారా చాలాసార్లు మాట్లాడాడు.
ఎన్నోసార్లు మా ప్రభువు వారితో మాట్లాడి నువ్వు ఈ పని చెయ్యి, ఇక్కడికి వెళ్ళు అనేసి చెప్పడము, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళు, నువ్వు అక్కడికి అక్కడికి వెళ్ళవలసినది ఉన్నది అని చెప్పడము బైబిల్లో మనము అనేక అన్ని గ్రంథాల్లో చూస్తున్నాము. చదువు బైబిల్ చదివిన వారికి ఆ అవగాహన ఉంటుంది ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్, గాజా నుండి రామాకు, రామా నుండి ఇజ్రాయెల్కు, ఇజ్రాయెల్ నుంచి యెరూషలేముకు, గిబియోను గిబియోను నుండి మరొక ప్రాంతానికి, ఇలా చాలా ప్రాంతాలు ఉన్నాయి కదా. అక్కడ ప్రాంతాలకు వెళ్ళు, అక్కడ ఉండు, ఇన్ని రోజులు ఉండు అనేసి ప్రభువు చెప్తుంటాడు. ప్రభు మాట్లాడుచుంటాడు అనేక సార్లు. ప్రభువుని తెలియకుండా, అంటే ప్రభుని గురించి తెలియకుండా వారికి కలల ద్వారా దర్శనమిచ్చి మాట్లాడడం ప్రభు అనేక సార్లు అనేక మార్లు మనం బైబిల్లో చూస్తూ ఉంటాము, చూసాము. చూసిన వారికి అయితే ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనకు కలలు వచ్చినప్పుడు ప్రభు ఏమైనా మాట్లాడా మనతో అని అనిపిస్తుందా లేదా? మీరు ఎవరికైనా అనిపిస్తుందా? అనిపిస్తున్నట్లయితే చెప్పండి, లేదు అయితే లేదు అని కామెంట్ చేయండి. నాకైతే ఉదయం పూట గుర్తొస్తుంటుంది ప్రభువు మాట్లాడినట్టు. ఈ అంటే నేను ఏం ప్రిపేర్ కావాలి, ప్రభువుని గురించి ఏం చెప్పాలి ఈరోజు అని అని ప్రతిరోజు అనుకుంటాను కదా. అనుకుంటున్నప్పుడు ప్రభు తెల్లవారుజామున మా అది చెప్పు, ఇది చెప్పు, ఈ టాపిక్ చెప్పు అన్నట్లు ప్రేరేపణ వస్తుంది. ఇది ఖచ్చితంగా చెప్పాలి నేను ఈరోజు, ప్రభు తెలియజేశాడు అని అనిపిస్తుంది. మళ్ళీ తెల్లారినాక సాతాను ఏం చేస్తుంది, మర్పిచ్చేస్తుంది. ఒక్కోసారి కంపల్సరీ రాసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ ఆ నిద్రమత్తులో ఏమవుతుంది, రాయడానికి లేవడానికి రాయడానికి ఓపిక అనేది కొంచెం ఉండదు. అది అందరికీ మీకు తెలిసిందే. ఓపిక ఉండకపోవడం మన మానవుల వీక్నెస్, ఇదైతే అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. ఇట్లా ప్రభు మాట్లాడినప్పుడు కంపల్సరీ గుర్తు చేసుకోవాలి, మనం గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి కలల ద్వారాగా మాట్లాడినప్పుడు ప్రభు. అందుకే కలల గురించి చెప్తున్నానండి. మరి ఈ టాపిక్ ఎలాగుందో.